జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్ వరవరమునయే నమః. వ్యాసవైజయంతి. ప్రియ భగవద్బంధువులారా, భాగవత మైత్రి సభ్యులారా, పెద్దలారా, ముందుగా అందరికీ దాసోహం సమర్పిస్తూ న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ యూజున్ని రంగాచార్య స్వామి వారి శతాబ్ది మహోత్సవ పవిత్ర చిహ్నికగా ముద్రించబడిన వ్యాస వైజయంతిలో 9 వ్యాసాలు పూర్తయ్యాయి. ఈవేళ 10వ వ్యాసం. శ్రీ వైష్ణవ సిద్ధాంతంలోని అత్యంత రహస్య విషయాలని వ్యాసరూపకంగా అందజేశారు మహానుభావులు. ఈవేళ మంగళాశాసన వైభవం. మంగళాశాసనం అంటే ఏమిటి, ఇది శాస్త్రీయమా, ఇది ఎలా అనుసరిస్తూ ఉంటారు, ఎలా ఆచరిస్తూ ఉంటారు అనే విషయాన్ని తెలియజేస్తోంది. అస్మద్గురుభ్యో నమః. మంగళాశాసన వైభవం. అన్నపుగళ్ ముడుంబై అన్నల్ అని ప్రసిద్ధి చెందిన శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు మణిప్రవాళ శైలిలో అష్టాదశ రహస్య గ్రంథాలని అనుగ్రహించారు. దానిలో శ్రీవచన భూషణం సాటిలేని గ్రంథంగా కొనియాడబడుతోంది. ఈ గ్రంథంలో 3వ ప్రకరణంలో 348వ చూర్ణికలో ప్రపన్న దినచర్యా క్రమమును గూర్చి వివరిస్తారు. ఆ సందర్భంగా ఉహందు అరళిన నిలంగళిల్ ఆదరాతిశయముం మంగళాశాసనముం అంటూ ప్రపన్నుడు అనుష్ఠింపవలసిన కృత్యములలో ఒకటిగా మంగళాశాసనము విధించబడింది. శ్రీవచనభూషణములోని 3వ ప్రకరణ ప్రారంభమున ఈ మంగళాశాసనమును గూర్చిన వివరణ ఉంటుంది. మంగళాశాసనం అంటే శుభాలు కలగవలను అని కోరుకోవడం. జగత్కారణభూతుడై సర్వరక్షకుడై సర్వశేషి అయి మంగళానాంచ మంగళం అంటే మంగళాలు అన్నింటిలోనూ మంగళస్వరూపుడైనటువంటి తిరువుక్కం తిరువాహియ సెల్వా లక్ష్మీదేవికి కూడా సంపద అయినటువంటి వాడా అని పెద్దలు సాయించినట్లుగా ఎట్టి అమంగళములు లేనివాడై ఇతరుల అమంగళములను పోగొట్టువాడైన భగవంతునకు తదేక రక్ష్యత్వ స్వరూపము కలిగిన చేతనుడు మంగళాశాసనము కావించుట స్వరూప విరుద్ధమా కాదా? ఇది స్వరూప విరుద్ధం అని ఒక సందేహం కలగడం సహజం. శ్రీ పిళ్ళలోకాచార్యుల వారు శ్రీవచన భూషణంలో 3వ ప్రకరణంలో మొదటి చూర్ణికలో ఈ ప్రశ్న తామే సంధించి దానికి సమాధానంగా జ్ఞానదశయిల్ రక్ష రక్షక భావం తన్ కప్పిలే కిడక్కుం ప్రేమదశయిల్ తట్టుమారి కిడక్కుం అన్నారు.
జ్ఞానదశలో రక్ష రక్షక భావం అనేది క్రమంలో ఉంటుంది. ప్రేమ దశలో విపరీత క్రమంలో ఉంటుంది అని సాధించారు. ప్రపన్నుని యొక్క జ్ఞానదశ అంటే తిరుమంత్రముచే శిక్షించబడిన భగవంతుడే తనకు రక్షకుడు అను జ్ఞానము కలిగి ఉండే దశ. ప్రేమ దశ అంటే భగవంతుని సౌందర్య సౌకుమార్యాదులను సేవించి దానిలో అతిశయించినటువంటి ప్రేమచే భగవంతుని దివ్యమంగళ విగ్రహమునకు ఏ ఆపద కలుగుతుందో అనే భయము పొంది తాను మంగళాశాసనమే ఆయనను రక్షకము అని భావించే దశ. తన మంగళాశాసనమే ఆయనకు రక్షకం అని భావించేటువంటి దశగా చెప్తున్నారు. భగవంతుని దివ్యమంగళ విగ్రహమునకు ప్రపన్నుడు చేయు మంగళాశాసనము వైదిక సంప్రదాయ సిద్ధమైనది, శిష్టాచార సిద్ధమైనది, నిత్యసూరుడు కూడా ఆచరించునది. భగవంతుని నిర్హేతుక కృపాపాత్రులచే అయిన ఆళ్వారులచే అనుష్ఠించబడింది, స్వరూపానురూపమైనటువంటిది అనే విషయం ఇక్కడ స్థాళీపులాకన్యాయంగా వివరిస్తున్నాను. సాక్షాత్ బ్రహ్మ ప్రతిపాదకములైన ఉపనిషత్తులలో ఒకటి అయిన నారాయణ ఉపనిషత్తులో తద్విప్రాసో విపన్యవో జాగ్రవాం తత్సమింధతే అని మంగళాశాసనము స్పష్టంగా కనిపిస్తోంది. వేద ప్రతిపాద్యుడైన భగవంతుడు దశరథ సుతుడై భూమిపై అవతరింపగా ఆయన యొక్క స్వరూప రూప గుణ విభూతులను ప్రకాశింపజేయుటకై వేదము శ్రీరామాయణంగా అవతరించింది కదా. అట్టి శ్రీరామాయణం మనకు ప్రధానమైన ప్రమాణమైన గ్రంథం. దానిలో గోచరించు మంగళాశాసన వైభవాల్ని కొద్దిగా పరిశీలిద్దాం. విశ్వామిత్ర మహర్షి యజ్ఞ సంరక్షణార్థం దశరథ మహారాజు దగ్గరికి వెళ్ళి నీ కుమారుడైన శ్రీరాముణ్ణి పంపించవలసింది అని ప్రార్థిస్తాడు. అప్పుడు దశరథుడు దుష్టుడైన రాక్షసులను సంహరించు శక్తి, వయస్సు నా కుమారుడగు శ్రీరాముడికి లేదు. నేను నా సైన్యము స్వయంగా వచ్చి యజ్ఞాన్ని రక్షిస్తాము, తీసుకువెళ్ళవలసింది అని ప్రార్థిస్తాడు. ఆ మునిని ప్రాధేయపడతాడు. న సంపదాం సమాహారే విపదాం వినివర్తనే సమర్థో దృశ్యతే కశ్చిత్ తం వినా పురుషోత్తమం. సంపదలను అనుగ్రహించడంలో కానీ ఆపదలను తొలగించడంలో కానీ ఆ పురుషోత్తముడు తప్ప మరొకడు సమర్థుడుగా కనబడడం లేదు అనే నిశ్చయ జ్ఞానము కలిగిన ఆ మహర్షి తరువాత శ్రీరామచంద్రుడు అనన్యపరమైన పురుషసూక్తముచే ప్రతిపాదింపబడు వైభవమును కలిగిన భగవంతుని అవతారమును సత్యమును అహం వేద్మి మహాత్మానం అని ససాక్షికంగా నిరూపిస్తాడు. ఇలాంటి తత్వవేత్త అయిన విశ్వామిత్రుడు కూడా తాటకి యొక్క భయంకర ఆకార రూపాన్ని చూచి ఆమె అసహ్య హూంకారాన్ని విని విలక్షణ సౌందర్య సౌకుమార్యాదులు కలిగిన శ్రీరామలక్ష్మణులకు ఏమి ఆపద కలుగుతుందో అని భయము చేత స్వస్తి రాఘవయోహో అంటూ వారి ఇద్దరికీ మంగళాశాసనం చేస్తాడు. ఇక రెండు, జనక మహారాజు గురించి. మిథిలాయాం ప్రదీప్తాయాం నమే కించిత్ ప్రదక్ష్యతే. మిథిలా నగరమంతా దగ్ధమైపోతున్నా నాది ఏమీ దహింపబడుటలేదు అనే జ్ఞాన వైభవమును కలిగిన వాడైనా శివధనుర్భంగ సందర్భంలో స్వయముగా శ్రీరాముని అసాధారణ శక్తి సామర్థ్యాలని చూచినవాడే అయినను కన్యాదాన సమయంలో దివ్య దంపతులను సేవించి దాని వలన కలిగిన ప్రేమాధిక్యము చేత భద్రంతే అని మంగళాన్ని ఆశిస్తాడు. అంతేకాక నారీణాముత్తమావధూహు అని, తత్తస్య సదృశం భవేత్ అని తదేక రక్షత్వ నిశ్చయమును కలిగిన సీతామ్మవారు కూడా పెరుమాళ్ల దివ్యమంగళ విగ్రహానికి దృష్టిదోష పరిహారంగా మంగళాని ఆభిదధ్యుషి అన్నట్లుగా మంగళాశాసనాన్ని చేసింది. బహవో నృప కళ్యాణ గుణాః పుత్రస్య సంతితే. ఓ దశరథ మహారాజా, నీ కుమారునకు అనేక కళ్యాణ గుణాలు ఉన్నాయి అంటారు. నా అవిజిత్య నివర్తతే, శ్రీరాముడు శత్రువులను ఓడించకుండా యుద్ధరంగము నుండి తిరిగిరాడు అని శ్రీరాముని శౌర్య వీర్యాది గుణములను బాగా తెలిసిన వారు అయినాను ఇచ్చామోహి మహాబాహుం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామం ఛత్రావ్రతాననం. ఈ సన్నివేశాన్ని సేవింపడానికి ఆశపడుతున్నట్లుగా దానికి ఏమి విఘ్నం కలుగుతుందో అని శంకించి సర్వాన్ దేవాన్ నమస్యంతి రామస్యార్థే యశస్వినః. గొప్ప కీర్తి కలిగిన అయోధ్యానగర వాసులు ఉదయం సాయంకాలం ప్రతిరోజు రాముని క్షేమం కోసం దేవతలందరినీ ప్రార్థించేవారు అని. ఈ రకంగా శ్రీరామునికి మంగళము కలగడం కోసం ఇతర దేవతాశ్రయణాన్ని కూడా చేసినట్లు తెలుస్తుంది.
ఏచేమే తపసి స్థితాః అని విశ్వామిత్రుని చేత కీర్తింపబడిన వారు తే వయం భవతా రక్ష్యాః భవద్విషయవాసినః, నీ రాజ్యంలో నివసించే మేము మీ చేత రక్షింపబడదగిన వారము అన్నట్లు సిద్ధోపాయనిష్ఠులను అగు ఋషులు సైతము శ్రీరామచంద్రుని సౌకుమార్యాది గుణములను సేవించి ప్రేమాతిశయంతో మంగళాని ప్రయుంజానః అంటూ మంగళాశాసనం చేశారే. బాహుచ్ఛాయాం అవష్టబ్ద యస్య లోకో మహాత్మనః అను తదేక రక్ష్యత్వజ్ఞానము కల భగవంతుని నిర్హేతుక కృపాపాత్రుడైన హనుమంతుడు పరత్వచిహ్నములైన చతుర్భుజములతో కూడిన శ్రీరామచంద్రుని సేవించి ఆ సన్నివేశమునకు దృష్టిదోషం కలుగుతుందని భయము చేత కిమర్థన్న విభూషితాః, శ్రీరామ నీ బాహు సౌందర్యమునకు దృష్టిదోషం తగలకుండా ఉండేటట్లు నువ్వు వాటిని అలంకారాలతో ఎందుకు ఆచ్ఛాదించుకోలేదు అని అంటూ మంగళాశాసనం చేస్తాడు. ఇక పంచమో వేద అని ప్రసిద్ధి పొందిన భారతమునందు మంగళాశాసన వైభవమును ప్రకాశింపబడుతుంది. ఆ విషయాన్ని గమనిద్దాం. విదురాన్నాని విభుజే శుచీని గుణవంతి చ, శుచి కలిగినవి మంచి గుణములు కలిగినవి అయిన విదురుడు అర్పించిన భోజనములను శ్రీకృష్ణుడు భుజించెను అని ఉంది. జ్ఞాన భక్తి వైరాగ్య సంపన్నుడైన రాజసూయ యాగంలో శ్రీకృష్ణుని యొక్క సర్వశక్త్యాది గుణములను ప్రత్యక్షంగా సేవించిన ఆ విదురుడు తన ఇంటికి కృష్ణుడు విందు ఆరగించడానికి వచ్చినప్పుడు స్వయంగా తాను వేసిన ఆసనాన్ని కూడా అసుర భయము చేత సంస్పృశ్యాసనం హరే, ప్రేమతో ఆ ఆసనాన్ని అంతా తడివి చూచి అప్పుడు శ్రీకృష్ణునికి అర్పించాడు అని ఇలాగా పరీక్షించి ఇచ్చాడు కదా. భగవంతుని స్వరూప రూపగుణ విభూతులను ప్రకాశింపజేయు శ్రీ భాగవత పురాణంలో మంగళాశాసన మాహాత్మ్యము అక్కడ కూడా వివరింపబడింది. బ్రహ్మాది దేవతలలో అజ్ఞానం పోగొట్టి జ్ఞానమును కలిగించు వైభవము కలిగిన నారద మహర్షితో పాటు దేవకీదేవి కూడా గర్భమందు శిశురూపంలోనున్న భగవంతుని వైభవాన్ని కీర్తించారు. దేవకీ ఆ స్తోత్రములను విన్నను భగవంతుడు పరత్వ సూచకములను చతుర్భుజములతో శంఖచక్రాది ఆయుధములతో ఆమెకు కుమారుడుగా జన్మించినప్పుడు ఆ సన్నివేశమును సేవించింది. ఆయనకు ఏ ఆపద వస్తుందో అని భయపడి ఉపసంహర సర్వాత్మన్ రూపమేతత్ చతుర్భుజం, అందరికీ ఆత్మమైనటువంటి వాడు నీవు స్వామి, నీ చతుర్భుజ రూపాన్ని ఉపసంహరించుకో అని వేడుకొంది.
సర్వేశ్వరుని దివ్యమంగళ విగ్రహం మలర్మహళ్ పెడుక్కుం మెల్లడి, పద్మనివాసిని అయిన లక్ష్మీదేవి మెల్లగా సంవాహనము చేసే సుకుమారమైన పాదాలు అని అన్నట్లుగా పుష్పహాస సుకుమారమైన పిరాట్టి కూడా పాద సంవాహన కైంకర్యమున అతిశంకను పొందుతున్నట్లు సౌకుమార్యాది గుణ విశిష్టమైంది. భగవంతుడు వామనావతార సందర్భంలో చేతనుని స్వరూపమునకు తగిన అన్యశేషత్వ స్వస్వాతంత్రములను నివర్తింపజేయు వ్యాజంతో అతి సుకుమారమైన తన పాదముతో అతి కఠినమైన భూమిని కొలిచాడు. దాన్ని సేవించిన నిత్యసూరుడు అంగ్ ఆరవార మధుగేట్ అడల్ ఉమిഴുం. పరమపదములో నిత్యసూరులు చేసే మంగళాశాసన సంరంభాన్ని గమనించిన ఆదిశేషుడు అతిశంకతో తన నోటి నుండి విషాన్ని వెలువరిస్తాడు. ఇలాగా ఇడంగై బలంబరి నిన్న ఆర్ప, ఆంజనేయ శంఖం నిరంతరంగా ధ్వని చేస్తే స్నేహాత్ అస్తాన రక్షవ్యా, స్నేహాత్ అస్తాన రక్షా వ్యసనిభిః, భగవంతునిపై గల అతిశయించిన ప్రేమ కారణంగా అస్తానే భయశంకను పొందిన దివ్యాయుధాలు అని సాయిస్తారు. అలాగా ఈ దివ్యమంగళ విగ్రహమునకు ఏమి ప్రమాదం ఏర్పడునో అనే శంకతో మంగళాశాసనం చేస్తారు. భగవంతుని నిర్హేతుక కృపాకటాక్షమును పొందినవారు, లోకోపజీవనార్థం భూమిపై అవతరించిన వారు అయిన శ్రీ నమ్మాళ్వార్లు వేదం తమిళ సైదమారన్ అని కీర్తించబడ్డారు. చతుర్వేద సారమును 4 దివ్య ప్రబంధముల రూపముగా కృపచేశారు. దానిలో సామవేద సారమైన తిరువాయ్మొళి దివ్య ప్రబంధంలో 4వ శతకంలో 5వ దశకంలో సర్వేశ్వరుని వీత్తిరింద తిరుక్కోలం మానసికంగా అనుభవించిన ఆళ్వార్ల ఆ సన్నివేశమును సేవించడం వలన కలిగినటువంటి ప్రేమ పారవస్యము చేత భగవన్ మంగళమునకు ఆశించారాయన. ఇట్టి మంగళాశాసనమే భగవంతునికి రక్షకము అని భావించినటువంటి వీరు ఊరుం నాడుం ఉలగుం తన్నైపోల్, ఊరు దేశం ప్రపంచం అంతా తనలాగనే భగవంతునికి మంగళాశాసనాన్ని చేసే స్వభావాన్ని కలవారుగా కావాలి అని ఆశిస్తారు. కనుకనే శాంతి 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 అని అనేటట్లుగా పొలిహ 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 అంటూ భాగవత సమృద్ధిని కటాక్షించి ఆ సమృద్ధికి మంగళాశాసనం చేశారు. నమ్మాళ్వార్లకు అంగభూతులు అనబడే పెరియాళ్వార్లు గురుముఖమనదీత్య అని ఎయిత్తిడమన్కొండ ఎందై ఇరాపగళ్ ఓరు విత్తు, దంతాగ్రంతో భూమిని ఉద్ధరించిన తండ్రి అయిన వరాహస్వామి నాకు రాత్రింబగళ్ళు అధ్యాపనం చేసి అనే అంటూ సాయిస్తారు. జ్ఞాన వైభవమును కలిగిన పెరియాళ్వార్లు పరుపదక్కు కయ్యిల్ పొరిత్త పాండియర్ కులబదిబోల్ అన్నట్లు పాండ్యరాజ సభలో పరతత్వ నిర్ణయము చేశారు. అప్పుడు పాండ్యరాజు చాలా సంతోషించి ఈయనకు గజారోహణ సత్కారం చేయించారు. ఆ సమయంలో గరుడ వాహనారూఢుడై శంఖచక్రాది ఆయుధధరుడైన శ్రీయప్పతి వీరికి సేవ సాయింపగా భగవంతుని దివ్యమంగళ విగ్రహమును సేవించి దానికి ఏమి ఆపద వచ్చునో అను భయము వలన పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు అని అంటూ పెరియాళ్వాళ్ళు వీరు మంగళాశాసనం చేయడంతో పాటు సుడరాడియం పల్లాండు జ్వలించే నీ చక్రాయుధానికి కూడా మంగళం అంటూ భాగవత మంగళాశాసనాన్ని కృపజేశారు. శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి అంటూ ముளைக்கும் పోదే వయరుంబిడుక్కం పదార్థం పోలే, ములిచేటప్పటి నుండే సేవను కలిగిన ఉండే పదార్థం వలే అని సాయించినట్లుగా బాల్యం నుండే జ్ఞాన భక్తి వైరాగ్య సంపన్నురాలైన విష్ణుచిత్తర్ తంగళ్ దేవరై మన ఆచార్యులైన విష్ణుచిత్తులు భగవంతుని స్వాధీనపరచుకొని మనకు సేవింపజేస్తే చరమపర్వనిష్ఠురాలైన ఆండాళ్ తాను అనుగ్రహించిన తిరుప్పావై దివ్య ప్రబంధంలో సీరియ సింహాసనత్తి ఇరిందు అంటూ ఒక దివ్యదేశాన్ని సన్నివేశంలో మానసికంగా అనుభవించి ప్రేమతో వెంటనే అన్ని ఉలగమడందాయ్ అడిపోత్తి, ఆ రోజు ఈ లోకాన్ని కొలచినని పాదాలకి మంగళం అంటూ భగవన్ మంగళాశాసనమును ఉన్ కయ్యల్ వేల్బోత్తి, నీ చేతిలో ఉండే వేళాయుధానికి మంగళం అంటూ భాగవత మంగళాశాసనాన్ని ఆండాళ్ తల్లి సాయించింది. సందాయాం సందదే బ్రాహ్మణైష నైనంజుహాతి నైనంజహాతి అనన్యాశ్చింతయంతో మాం. అలాగనే కల్లం కనైక్కడలం వైకుందమానాడుం పుల్లెഴിందనహోల్, వెంకటాచలం, పాలసముద్రం, శ్రీవైకుంఠం అనే గొప్ప దివ్యదేశం కూడా గడ్డి మొలచిపోయాయా ఏమిటి, ఎంత ఆశ్చర్యం అంటూ సాయిస్తారు. అలాగా భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రులైన భాగవతులకు మంగళాశాసనం చేయుట భగవంతుని ముఖ ఉల్లాసహేతువే అవుతుంది.
కనుకనే దివ్యదేశములలో ఆచార్య తిరుమాళిగల్లో నిత్యము భగవద్భాగవత మంగళాశాసనము అనుసంధానం చేసుకొనుట సదాచారంలో ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రాప్యదశలో కూడా సూడిందిరింది ఏత్తవరబల్లా అంటే పరమపదంలో కూడా నిత్యసూరులు భగవంతునికి పరిక్రమణం చేస్తూ మంగళాశాసనమే చేస్తారు అంటూ ఈ మంగళాశాసనమే ఫలశ్రుతిగా చెప్పబడింది. కాబట్టి శేషి అయిన సర్వేశ్వరునకు అతిశయం కలగాలి అని కోరుకోవడం శేషభూతులమైనటువంటి మనందరి చేతనుల యొక్క కర్తవ్యం. ఇది స్వరూపానురూపమైనటువంటిది అంటూ ఈ మంగళాశాసన వైభవాన్ని శ్రీమాన్ రంగాచార్య స్వామి వారు చాలా వైలక్షణ్యంగా అందజేశారు. మనకి భగవంతునికి మంగళాశాసనం చేయడం కోసమే సంతానం కావాలి. మనం అందరము జీవించాము అని అంటే భగవన్ మంగళాశాసనం లేకుండా జీవించకూడదు అని అంటూ ఒక చక్కటి ప్రబోధాన్ని మనందరికీ అందజేశారు. వారికి అనేక సాష్టాంగదండ ప్రణామాలు సమర్పించుకుంటూ అడియేన్ రామానుజదాస కులశేఖరాళ్వారు, హైదరాబాదు. తర్వాత 11వ వ్యాసాన్ని స్వామివారు భారతే భగవద్గీత అని అంటూ మరొక వ్యాసాన్ని కొనసాగిస్తారు. ఆ విషయాన్ని మళ్ళీ గమనిద్దాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.